Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ అండి. హలో అండి ఎవ్రీ వన్. సో నమస్తే babapandurangam గారు.
నమస్తే అమ్మ, బాగున్నారా?
బాగున్నా గురుగారు, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను. ఏంటి విశేషాలు?
సో ఈరోజు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకులకు న్యూమరాలజీ కోర్స్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను గురుగారు.
తప్పకుండా చెప్పండి.
వ్యూవర్స్ ఒక్కసారి చూడండి. సో మనము న్యూమరాలజీ కోర్స్ మనకి సార్ ఆఫర్ చేస్తున్నారు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ. సో ఆఫ్లైన్ అంటే మనకి 3 months ఒక 1 లైవ్ క్లాస్ ఉంటుంది.
అంటే 2 months ఒకసారి, అంటే క్యాండిడేట్ని బట్టి ఎక్కువ మంది వచ్చారనుకోండి 1 మంత్కే పెట్టేస్తాము.
క్యాండిడేట్ అప్పుడు ఎక్కువ క్లాసెస్ కూడా ఉంటాయి, పెట్టుకుంటాము. అవును
సో అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి ఒక్కొక్కసారి, 2 months ఒకసారి, 3 months కన్నాను.
అవును, ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది. ఎస్
అప్పుడు 3 months తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తాము.
ఎస్, సర్టిఫైడ్ కోర్స్ ఉంటుంది.
ఆ రోజంతా ట్రైనింగ్ అవుతుంది.
ఎస్ అవును. సో దాని కోర్స్ డీటెయిల్స్ ఏంటంటే మీకు 3 months course ఉంటుంది, then monthly 10 hours వస్తుంది.
చెప్పండి.
సో ఇండియన్స్కి ఏంటంటే 1,59,999 is the price.
అంటే 1,59,999 అంటే రూపాయి తక్కువ 1,60,000.
ఒక్కరికి 999 అంతే, 60,000 ఉంటుందండి.
దీంట్లో మనం ఎట్టి పరిస్థితిలో కూడా గ్యారంటీలు ఇవ్వము, వారంటీలు ఇవ్వము.
వారంటీ కూడా ఇవ్వము. అవును,
తర్వాత ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఇన్స్టాల్మెంట్లో కట్టచ్చా అని అడుగుతున్నారు.
కట్టాలని అడుగుతున్నారు గురుగారు. అవునవును, ఎస్ ఎస్
అలాంటి ఆలోచనే లేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ మా దగ్గర ఒక 20 నుంచి 30 మంది ఈ 1,60,000 కట్టి దాంట్లో దాదాపుగా ఒక 5 నుంచి 10 మంది విపరీతంగా డబ్బులు సంపాదిస్తున్నారు. నెలకు 3 లక్షల నుంచి 10 లక్షలు సంపాదిస్తున్నారు.
ఎస్, అవునవును,
అందువల్ల ఇది మీరు పెట్టుబడి పెట్టేది వ్యాపారం.
ఎస్ అంతే అండి. అవును,
ఇది బ్రహ్మ విద్యనే, అకల్ సైన్సే. సరే, మీరు ఒకవేళ 1,60,000 పెట్టి మీరు ఆల్రెడీ మీరు కోటీశ్వర్లు ఉండి మీ దగ్గర డబ్బు బోల్డ్ అని ఉంటే సేవ చేయండి, మాకు సంబంధం లేదు.
ఎస్ అవును
మీరు ఎక్కువ ఫీజులు తీసుకుంటే కూడా మాకు సంబంధం లేదు. ఎందుకంటే మాకు 3-4 నెలలుగా ఈ సంవత్సరం నుంచి మేమంతా ప్యాటర్న్ మార్చేసాం.
అవును
సో 1,60,000 అంటే ఒక రూపాయి తక్కువ 1,60,000 కట్టేసి మీరు నేరుగా అయినా సరే లేదంటే ఆన్లైన్ అయినా సరే మీరు దాదాపు 395 వీడియోలు ఉంటాయి, 3 యాప్స్ ఇవ్వడం జరుగుతుంది.
అవును అవును,
మీకు కస్టమర్కి ఎలా వాళ్ళ నుంచి రిపోర్ట్ తీసుకోవడం ఇవ్వడం ఎలా అని నేర్పించడం జరుగుతుంది.
నేమ్ కరెక్షన్, సెల్ కోర్స్.
నో డౌట్ ఈరోజు కాకుండా ఏదో ఒక రోజు నేను దాదాపుగా 2015 నుంచి జనవరి 1 నుంచి ఈ న్యూమరాలజీ ప్రొఫెషన్లో రావడం జరిగింది. దాని తర్వాత ఈ 4 సంవత్సరాల్లో మీరే చూస్తున్నారు, మీరు కూడా చూశారు కదా, ఏ నెలలో ఏం అబ్జర్వ్ చేశారు?
అవును గురుగారు, నేను యాక్చువల్లీ వచ్చాను 7 months back వచ్చాను గురుగారు.
జూలై 5th నా బర్త్డే రోజు వచ్చారు.
సో మీ బర్త్డే రోజు జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి 6-7 months అయింది గురుగారు.
7 months ఏం అబ్జర్వ్ చేశారు మీరు?
సో అప్పటి నుంచి మనకి డైలీ ఫోన్ కాల్స్ రావడము, ప్లస్ డైలీ మన బ్యాంక్ అకౌంట్లో డెఫినెట్గా 1 lakh వరకు అయితే ఈజీగా వచ్చేస్తుంది.
50,000 నుంచి 1 lakh.
1 lakh వరకు అయితే వస్తుంది. సో
అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది? న్యూమరాలజీ ద్వారా ఏ ప్రొఫెషన్కి రానంత డబ్బు
డబ్బు అయితే చాలా డబ్బు ఉంటుంది డెఫినెట్గా. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం 1,59,000 అని అనుకుంటున్నాము, కానీ దాంట్లో మనం జస్ట్ ఒక 1 lakh పెట్టి మనం కోర్స్ నేర్చుకున్నామంటే 1,59,000 కదా ఇది. సో ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి మనకు. ఒక విత్ ఇన్ 1 or 2 months లో కూడా సంపాదించవచ్చు మనం, అంత టాలెంట్ ఉంటే.
సంపాదిస్తారు. ఆల్రెడీ 1 మంత్లో కూడా సంపాదించారో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
డెఫినెట్లీ. అవును.
ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అబ్బాయిలు, వాళ్ళకి స్కూల్ ఫీజులకి సంవత్సరానికి ఎంత లేదన్నా ఒక 50,000 నుంచి 60,000 అవుతాయి కదా.
అవును గురుగారు. 50,000 ఈజీగా ఉంటాయి. అవును గురుగారు. అవును.
అంటే ఒకరికి 30,000 అయినా ఇంకొకరికి 50,000 అయినా ఒక 1,00,000 రూపాయలు అవుతాయి కదా.
అవును. డెఫినెట్గా అవుతాయి.
అంటే 1 ఇయర్కే మనం పిల్లలకి 1,00,000 రూపాయలు పెడుతున్నాం స్కూల్లో.
పెడుతున్నాము. అవును.
అది 10th class లోపే, 10th class అయితే ఇంకెక్కువ.
అవును. అవును. అంతే. ఎక్కువ ఉంటుంది. అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మా పాప మా బాబు డిపిఎస్ చదువుతారు మామూలుగా, వాళ్ళకి స్కూల్ ఫీజే దాదాపు ఇద్దరు కలిసి 1,00,000 పైన ఉంటుంది.
అవును గురుగారు. పైన ఉంటుంది. అవును గురుగారు.
కానీ ఈరోజు నేను మళ్ళీ అబ్జర్వ్ చేసిన ఒక 4 నెలల నుంచి మా పాప మ్యాథ్స్లో కొంచెం వీక్ ఉందని మేము ఒక మాస్టర్ని పెట్టాం.
ఎస్. హోమ్ ట్యూషన్స్ అని. అవును.
దాదాపుగా 15,500 రూపాయలు తీసుకుంటున్నారు కదా.
అవును గురుగారు. హోమ్ ట్యూషన్
మరి 4 నెలలకి ఎంత అవుతుందమ్మా?
60,000 కన్నా ఎక్కువ ఉంటుంది.
అంటే స్కూల్ ఫీజు కన్నా ఎక్కువ.
అదే కదా, అందుకని
మరి వీక్లీ అది కూడా 3 గంటలు, వీక్లీ 3 సార్లు అంతే.
అంతే. వీక్లీ ట్వైస్ క్లాసెస్ అంతే. 2 క్లాసెస్ ఉంటాయి అంతే.
అంటే దీన్ని బట్టి మనం ఒక 10th క్లాస్కి ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నాము, ఇంటర్మీడియట్కి ఇంకెక్కువ ఇస్తాము, డిగ్రీ, ప్రొఫెషన్, ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ వీటన్నిటికీ చదువులకు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు.
ఎంత ఫీజు? అవును. డెఫినెట్గా. అవును.
ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కావాలంటే మనకి పేమెంట్ షీట్ 1 కోటి రూపాయల పైనే ఉంటుంది.
అవును. ఉంటుంది డెఫినెట్గా.
సో మరి అంతా అయిపోయి చదువంతా అయిపోయిన తర్వాత మరి ఆ డాక్టర్ ఇంజనీరింగ్ మళ్ళీ లక్షల కోట్లు సంపాదిస్తారంటే నమ్మకం లేదు, నమ్మకం లేదు.
ఉండదు. అవును.
కానీ ఈరోజు మన దగ్గర వరల్డ్ వైడ్గా 400 మంది స్టూడెంట్స్ ఇప్పటికే జాయిన్ అయిపోయినారు.
అవునవును.
దానిలో 400 మంది సంపాదిస్తున్నారంటే నేనే అది కాను.
అవును.
దాంట్లో వారి అదృష్టం బట్టి, వాళ్ళ స్కిల్స్ బట్టి, వాళ్ళ కమ్యూనికేషన్ బట్టి కొందరికి వీడియో చేస్తే, కొందరికి వీడియో చేయరాదు, కొందరు వాట్సాప్ స్టేటస్ పెట్టేసి క్లయింట్ తీసుకుంటారు, అలా రకరకాలుగా ఉంటారు.
ఎస్. కొందరికి రాదు, కొందరికి లాంగ్వేజ్ రాదు. అవును. అవును. తీసుకుంటారు. అవును.
కానీ ఇప్పటి వరకు హయ్యెస్ట్గా నా దగ్గర న్యూమరాలజీ నేర్చుకొని కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు, కొందరైతే కోట్లలో సంపాదిస్తున్నారు.
అవును. అవును గురుగారు.
ఇది మాత్రం సత్యం.
ఎస్.
ఇంకొక విషయం ఏంటంటే న్యూమరాలజీ ద్వారా బెనిఫిట్స్ ఏంది కదా, అంతే కదా, డౌట్ అది కదా.
ఎస్. అవును గురుగారు. అంతే అంతే.
ఇంకోటి కూడా అంటున్నారు, మీరు ఫోన్ కాల్లో మాట్లాడితే అమ్మో న్యూమరాలజీ ఫీజు ఎక్కువ ధర ఉంది అని అంటున్నారు అన్నారు కదా.
అవును. ఎక్కువ ఉంది అని అడుగుతున్నారు కొంతమంది.
ఉంటుంది ఉంటుంది. ఎందుకంటే మీ హస్బెండ్ జాయిన్ అయినప్పుడు ఎంత ఉండే 46,999 3 ఇయర్స్ బ్యాక్.
అప్పుడు 46,000 ఉంది. అంతే. బ్యాక్. అవును గురుగారు.
దాని తర్వాత 1,11,000 అయింది, దాని తర్వాత 1,60,000 అయింది, 2 లక్షలు అయింది.
అవును. 60,000 అయింది.
ఇది ఫారిన్ అంటే విదేశీలో ఎన్ఆర్ఐ.
అవును గురుగారు. ఇది ఫారినర్స్కి, ఎన్ఆర్ఐస్కి ఉంటుంది.
సో ఈ నెలలో దాటిన తర్వాత మీకు మార్చి 1వ తారీఖు నుంచే మళ్ళీ మన క్లాస్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
Okay. Online classes.
so ఇంకొకటి ఏంటంటే అసలు ఫీజు తగ్గించడం జరగదు. ఎందుకంటే ఇది ఒక వ్యాపారమే అని చెప్పాను కదా. మీరు ఇక్కడ నేర్చుకొని మీరు ఏమేం చేయొచ్చు దీని ద్వారా, న్యూమరాలజీ ద్వారా అంటే ఈరోజు ఈ న్యూమరాలజీ ద్వారా నేను ఏం బెనిఫిట్ పొందా మీకు తెలుసా?
అవును.
నేనేం బెనిఫిట్ పొందా?
అవును గురుగారు, మీరు కోటి రూపాయలు ఇల్లు కూడా తీసుకున్నారు. మళ్ళీ ప్లస్ ఇల్లు ఒకటి మళ్ళీ మేము కూడా వచ్చాం కదా గురుగారు.
1,20,00,000 ఇల్లు, గృహప్రవేశం కూడా చేశాం కదా, Very good. Next ఏంటిది?
మళ్ళీ నెక్స్ట్ ఆఫీస్ కూడా తీసుకున్నారు, కొత్త ఆఫీస్.
69 లక్షలకి దాదాపుగా మనం ఎంత పేమెంట్ చేసాం? 43 లక్షల పేమెంట్ చేసాం.
ఎస్, అవును అవునవును.
ఇదంతా ఎన్ని రోజుల్లో జరిగింది?
విత్ ఇన్ స్పాన్ ఆఫ్ గురుగారు, నేనైతే లాస్ట్ జాయిన్ అయినప్పటి నుంచి చూస్తున్నాను ఇవన్నీ.
7 మంత్స్లో చూశారు కదా.
అవును గురుగారు.
అంటే న్యూమరాలజీ అనేది ఈ యొక్క 7 నెలల్లో నేను ఇంత సంపాదించినప్పుడు మీరు కొంచెం నాకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ లక్షల కోట్లు అయితే సంపాదిస్తామనేది ఒక ఎగ్జాంపుల్ ఉన్నారు.
అవునవును అవును అవును సంపాదిస్తాను.
కానీ నేను యోగా ద్వారా ఏం సంపాదిస్తలేను, వేరే పామిస్ట్రీ ద్వారా ఏం సంపాదిస్తలేదు, ఓన్లీ నేను సంపాదించేదంతా కూడా న్యూమరాలజీ ద్వారానే.
ఎస్, అదైతే లైవ్ ఎగ్జాంపుల్ గురుగారు. అవును అవును. న్యూమరాలజీ. ఎస్ గురుగారు.
అయితే యోగా ద్వారా వస్తాయి 5-6 లక్షలు వస్తాయి, తర్వాత పామిస్ట్రీ ద్వారా కూడా 5-6 లక్షలు 10 లక్షలు వస్తాయి, కానీ కోట్ల రూపాయలు అయితే ఇట్లా రాలేవుగా, ఓన్లీ న్యూమరాలజీ ద్వారా వస్తాయి.
వస్తాయి. ఎస్ ఎస్, వస్తాయి గురుగారు.
అయితే ఈ మధ్యకాలంలో చాలా మంది తెలిసి తెలియని వ్యాపారాలు చేస్తూ ఉంటారు.
అవును గురుగారు.
ఏదో బట్టల షాప్ పెట్టాలంటారు, 10 లక్షలు పెడతారు, పార్ట్నర్గా ఉంటారు, వాళ్ళు మోసం చేస్తారు, వెళ్ళిపోతారు. రియల్ ఎస్టేట్ కంపెనీ పెడతారు, అక్కడ ల్యాండ్స్ అమ్మక ఇబ్బంది పడి అక్కడ వెళ్ళిపోతారు.
అవును అవును.
ఒక హోటల్ పెడతారు, కొందరు డెవలప్ అవుతారు, కొందరు అంటే అన్నిట్లలో కూడా దీంట్లో ఇది కూడా వ్యాపారం అన్నాను కదా, బిజినెస్.
బిజినెస్. అవును
దీంట్లో అందరూ సక్సెస్ అవుతారు నేను చెప్పలేను, కానీ ఏదో ఒక రోజు అయితే తప్పకుండా సక్సెస్ అవుతారు.
అవును. డెఫినెట్లీ అవుతారు. అవును.
ఎందుకంటే it is a growing industry, అంటే ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది.
ఎస్ ఎస్, అవును
ఎందుకు సక్సెస్ అవుతామంటే లక్కీ నేమ్ పెట్టచ్చు.
అవును. ఎస్, లక్కీ.
లక్కీ నేమ్ అంటే ఒకప్పుడు న్యూమరాలజీ అంటే ఓన్లీ నేమ్స్ పెట్టడమే, కానీ ఇప్పుడు అలా కాదు.
అవునవును గురుగారు.
లక్కీ నేమ్ అంటే చిల్డ్రన్స్ పెట్టచ్చు కదా, తర్వాత నేమ్ కరెక్షన్ చేయొచ్చు,
అవును, చిల్డ్రన్స్కి పెడతారు. అవును. నేమ్ కరెక్షన్ జస్ట్ పుట్టిన పిల్లలకు కూడా మీరు నేమ్స్ పెడతారు, కరెక్షన్ కూడా తీస్తారు.
నేమ్ పెట్టచ్చు, నేమ్ కరెక్షన్ చేయొచ్చు. అంటే రెండు మెథడ్లు అయినాయి కదా, రెండు బిజినెస్ అవుతాయి కదా, అంటే 6999 6999 అంటే ఇక్కడ రెండు మెథడ్లు వస్తాయి.
ఆ రెండు మెథడ్స్ అయినాయి. అవును అవునవును అవును.
తర్వాత బిజినెస్ నేమ్స్ పెట్టచ్చు, దీనికి ఎక్కువ ఫీజు మళ్ళీ.
నేమ్స్ కూడా పెడతారు, బిజినెస్ నేమ్స్. అవును.
ఇప్పుడు ఎన్నైనా 3 మెథడ్ అయినాయి, 3 మెథడ్స్ అయినాయి కదా.
3 మెథడ్స్ అయిపోయినాయి. అవును
3 మెథడ్స్ అయినప్పుడు ఇది ఇండియా వాళ్ళకి చేస్తే 3 మెథడ్స్, ఇదే 3 మెథడ్స్ ఫారిన్ వాళ్ళకి చేస్తే మళ్ళీ 3, అంటే 6, అంటే 6 మెథడ్లో సంపాదించవచ్చు.
అవును. మళ్ళీ అదే మళ్ళీ 6 మెథడ్స్లో యూజ్ ఉంది.
అంటే ఒక నేమ్ కరెక్షన్కి 6 మెథడ్లు.
ఎస్, ఓన్లీ నేమ్ కరెక్షన్లో మాత్రమే. ఎస్, అవును గురుగారు.
ఓకే, ఇది అయిపోయిందా? నెక్స్ట్ వచ్చేసి నేమ్ అయిపోయిన తర్వాత mobile number.
Yes,
Lucky mobile number అనేది మనం భారతదేశంలో ఇస్తే ఈరోజు ఒక మెథడ్ ద్వారా నాకు వచ్చేసి 19,999 వస్తుంది.
900. అవును గురుగారు.
ఇంకొక మెథడ్లో 46,999 వస్తుంది.
999.
అంటే ఇప్పుడు 6 మెథడ్లు అయింది, ఇలా ఏడో మెథడ్, ఏడో మెథడ్ దీంట్లో 7, దీంట్లో 2 మెథడ్లు ఉన్నాయి కదా, దీంట్లో ఇది 2 అయినాయి, ఇది 2 అయినాయి.
ఈ మొబైల్ నెంబర్కి మనకి 7. అవును గురుగారు. అవును అవును.
మళ్ళీ ఫారిన్ వాళ్ళకి ఇచ్చామనుకోండి, మళ్ళీ ఇది 2, అంటే 4 మెథడ్లు ఉన్నాయి డబ్బులు. ఇక్కడ 4 మెథడ్లు సంపాదించవచ్చు, 4 మెథడ్లు సంపాదించవచ్చు.
ఎస్,
ఇది అయిపోయిందా? అంటే నేమ్ అయిపోయిందమ్మా.
అవును గురుగారు.
సంపాదించే మెథడ్ ఎన్ని వేలలో సంపాదించవచ్చు డబ్బును, సో ఎన్ని మార్గాల్లో సంపాదించవచ్చు చూడండి.
ఎస్, అవును గురుగారు.
ఇప్పుడు నేమ్ విషయంలో ఒక 6 రకాలు సంపాదించవచ్చు.
6 మెథడ్లు అవును గురుగారు.
తర్వాత మొబైల్ నంబర్ విషయంలో మనం 4 వైపులు అంటే దాదాపుగా భారతదేశంలో 19,909, 46,000 అంటే 2 మెథడ్.
అవును, ఇది రెండు, మళ్ళీ ఫారెనర్స్కి రెండు, 4 మెథడ్స్లో సంపాదించవచ్చు.
మళ్ళీ ఫారిన్ వాళ్ళకి మళ్ళీ అంటే 4.
అవును,
తర్వాత మొబైల్ అయిపోయింది. ఇక
బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా.
బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కూడా మన భారతదేశంలో ఇస్తే ఒక మెథడ్ దాంట్లో అది, మళ్ళీ విదేశాలకు ఇస్తే కూడా అది అంటే 2 మెథడ్స్.
అవును గురుగారు. ఇంకో 2 మెథడ్స్ అయ్యాయి. అవును గురుగారు.
తర్వాత బ్యాంక్ అయిన తర్వాత వెహికల్ నెంబర్లు కూడా మనం 2 మెథడ్లు సంపాదించవచ్చు, భారత్ వాళ్ళకి,
వెహికల్ నెంబర్ కూడా ఇండియన్స్ సపరేట్, మళ్ళీ ఎన్ఆర్ఐస్కి సపరేట్.
ఎన్ఆర్ఐస్కి.
ఎస్ గురుగారు. అవును.
తర్వాత ఇంకా నేమ్ అయిపోయింది, మొబైల్ నెంబర్ అయింది, బ్యాంక్ అకౌంట్ అయిపోయింది, తర్వాత vehicle number అయింది.
వెహికల్ నెక్స్ట్ వెహికల్ నెంబర్ అయిపోయింది.
Best marriage, మళ్ళీ best మ్యారేజ్కి మళ్ళీ మనకి ఇండియాకి ఒక ప్రైజ్ ఉంది, మళ్ళీ ఫారిన్ వాళ్ళకి వేరే ప్రైజ్.
Best marriage. Yes, ఫారెనర్స్కి కూడా సపరేట్ ప్రైస్ ఉంది. అవును గురుగారు.
తర్వాత బెస్ట్ మ్యారేజ్కి ఇదిగో 2 మెథడ్స్.
ఎస్,
తర్వాత ఇంకా బెస్ట్ మ్యారేజ్ అనేది డేట్స్ చూడడానికి, లక్కీ డేట్స్ చూడడానికి ఇది.
అవును, లక్కీ డేస్ చూస్తారు.
కానీ బెస్ట్ మ్యారేజ్ చేయడానికి
మళ్ళీ ఆన్లైన్లో కూడా చేస్తారు కదా గురుగారు దీనికి.
బెస్ట్ మ్యారేజ్ డేట్ చూడడానికి వేరు, బెస్ట్ మ్యారేజ్ డేట్లు అంటే కొత్త కపుల్స్ వస్తారు కదా వాళ్ళకి న్యూలీ మ్యారేజ్.
అవునవును అవును అవును, డేట్. అవునవును, కపుల్స్కి కూడా. అవును అవును.
ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి, ప్రాబ్లం ఉన్న వాళ్ళకి.
Yes, best marriage for excellence. Yes yes.
ఇప్పుడు ఇక్కడ మనీ వస్తుంది అంటే భారత్ వాళ్ళకి, మళ్ళీ ఫారెన్ వాళ్ళకి.
అవును అవునవును.
మళ్ళీ ఇక్కడ బెస్ట్ మ్యారేజ్ వాళ్ళకి ఏంటిది, ఇది రీమ్యారేజ్.
మళ్ళీ రీమ్యారేజ్ చేస్తారు వాళ్ళు. ఎస్, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి
ఈ రీమ్యారేజ్కి ఇది 2 మెథడ్స్ ఉంది.
2 మెథడ్స్ ఉంటుంది.
కానీ ఇది ఇప్పుడే అందరికీ అవకాశం ఏముండవు, ఎలిజిబుల్ ఇయ్యం. ఒక 5 years నువ్వు దీంట్లో నిష్ణాతులు కావాలి.
ఓకే,
కొందరు తెలవకుండానే డబ్బులు వస్తున్నాయి కానీ చేస్తున్నా, అది కాదు మన మెథడ్.
అవును
మన దగ్గర శిష్యరీకరణ ఫాలో చేసి 5 years అయితేనే ఈ బెస్ట్ మ్యారేజ్. మిగతా అన్నీ కూడా చేసుకోవచ్చు.
దీంట్లో. అవును గురుగారు.
ఇదిగో ఇన్ని చేసుకోవచ్చు అంటే ఎన్ని మెథడ్లు ఉంది, 10 ప్లస్ ఇదిగోండి 16 మెథడ్లో మనం మనీని సంపాదించవచ్చు.
16 వేస్. Yes yes
16 ways to earn money.
yes yes.
16 మార్గాల్లో మీరు డబ్బును చాలా పుష్కలంగా సంపాదించవచ్చు.
డబ్బు సంపాదించవచ్చు.
ఏది? Numerology method, ఓన్లీ న్యూమరాలజీ కోసం.
only numerology course నేర్చుకుంటారు. ఎస్.
అందుకోసమే ఇన్ని మెథడ్లో ఉన్నాయి కాబట్టి, ఇన్ని మెథడ్లో నాకు డబ్బు వచ్చింది కాబట్టి ఒకటే తెలుసుకోవాలి మనీ సీక్రెట్లో. మీకు ఒకటే విధంలో డబ్బు వచ్చింది అనుకోండి, దాన్ని one pipe line money method అంటారు.
అవును గురుగారు. ఓకే, అంటే ఒకటే సోర్స్ ఉంటుంది మనకి ఇన్కమ్కి, అంతే.
ఇప్పుడు వన్ పైప్ లైన్ మెథడ్ అంటే ఇది ఒకటే పైప్ తోటి మీకు వాటర్ వచ్చేస్తుంది.
ఎస్, అవును కదా గురుగారు.
One pipe line method money.
yes.
One pipe line method తోటి మీకు వాటర్ వస్తే ఎప్పుడూ కోటీశ్వరుడు కాలేదు. ఇప్పుడు మాకు 16 వేస్లో మనకు పైప్ లైన్ వచ్చేసింది.
ఎస్ ఎస్, అవును గురుగారు.
సో దీనివల్ల అన్ని వైపు నుంచి మనీ రావడం వల్ల స్మార్ట్గానే ఫాస్ట్గా నేను కోటీశ్వరుడు అయిపోయాను.
అవును గురుగారు, డెఫినెట్గా
ఒక వ్యక్తికి కోటి రూపాయల ఇల్లు కొనాలి కానీ కట్టాలి కానీ అని అంటే దాదాపుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక 30-40 సంవత్సరాలు పడుతుందేమో.
పడుతుంది, డెఫినెట్గా కట్టకపోవచ్చు కూడా, అంతే కదా గురుగారు.
అసలు కట్టచ్చు, కట్టకపోవచ్చు. కానీ మీరు న్యూమరాలజీ ప్రొఫెషన్ నేర్చుకున్న తర్వాత మా తాత కానీ, మా ముత్తాత కానీ, మా నాన్న కానీ, మా బ్రదర్స్ కానీ, మా సిస్టర్స్ కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజీ ఫీల్డ్లో. నేనే ఈ ఫీల్డ్లోకి వచ్చాను. వచ్చిన 15-20 సంవత్సరాల్లో ఈ స్థాయికి చేరాను.
అవును గురుగారు.
సో ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకొని మా శిష్యులు కూడా ఇప్పుడు ఎర్న్ చేస్తున్నారు.
అవును.
ఇన్ని సంవత్సరాలు వాళ్ళకేం పట్టట్లేదు, they are earning very fastly, ఇంకా నాకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారు.
ఎస్. అవును గురుగారు, డెఫినెట్గా.
సో అందుకోసమే నేను ఏమంటున్నా అంటే నాకు ఒకటే లాంగ్వేజ్ వచ్చు కదా తెలుగు, ఇంకా ఇప్పుడు హిందీ ఇంగ్లీష్లో కూడా ట్రై చేస్తున్నా. సో అందుకోసమే మీరు ఎవరైతే హిందీలో అయితే నేను ఇప్పుడైతే చెప్పలేను అనుకోండి, తెలుగు అండ్ ఇంగ్లీష్ కూడా ట్రై చేస్తున్నాం, సిలబస్ తయారు చేసాము, ఇంగ్లీష్లో కూడా మేము ట్రై చేస్తున్నాము.
ఎస్.
అడ్మిషన్ జరగగానే ఇంగ్లీష్లో కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా?
ఓకే గురుగారు.
సబ్జెక్ట్లో మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు, సబ్జెక్ట్లో మీరు తప్పకుండా మీరు సక్సెస్ కాగలుగుతారు. సో సబ్జెక్ట్లో మీరు తప్పకుండా సక్సెస్ కాగలుగుతారు. సో అందుకోసమే మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు పైన స్క్రోల్ అవుతున్న ఏదైతే నెంబర్ ఉందో 8096413456కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోండి.
5 గంటల వరకు కాల్ చేయండి.
దీంట్లో ఏమీ గ్యారెంటీ లేదు, వ్యారంటీ లేదు, కానీ 100% మాత్రం మీకు రిజల్ట్స్ వస్తాయి. నాకు వచ్చినాయి, చాలామంది ఫాలో చేసినారు.
అవునవును.
Numbers are very powerful. మీరు ఏదేదో వ్యాపారాలు చేసి లాస్ కావడం వల్ల చాలా నష్టపోతారు. ఒక మొబైల్ నెంబర్ తీసుకుంటే 47,000 అంటున్నాము, మరి అలాంటి మూడు తీసుకుంటే 1,60,000 అన్నీ అయిపోతాయి కదా.
వస్తుంది. అవును. వస్తాయి కదా! అవును.
అలా తీసుకునే వాళ్ళు కోర్సు నేర్చుకుంటే మీకు యాప్స్ వస్తాయి, సబ్జెక్ట్ వస్తాయి, మీరే ఇంకా వేరే వాళ్ళకి ఇస్తుంటే మీరు డెవలప్ అవుతారు కదా.
అవును. అవును గురుగారు.
ఇంకా నో వే, మీరు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా చిన్న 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 న్యూమరాలజీ దగ్గర మీరు కోర్సు నేర్చుకొని సర్టిఫికేట్ చేసుకుంటే కస్టమర్స్ ఏం అడుగుతారంటే, మీరు babapandurangam దగ్గర న్యూమరాలజీ కోర్సు నేర్చుకున్నారా, సర్టిఫికేట్ తీసుకున్నారా అంటారు.
యెస్. అవును.
ఎందుకంటే సేమ్ నాకు నా లైఫ్లో కూడా నేను ఎంత యోగా చేసినా రాష్ట్ర ఉత్తమ యోగాచార్య అవార్డు వచ్చినా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు బాబా రామ్దేవ్ దగ్గరకు పోయారా అని అడిగారు అనమాట.
ఆ!
అమ్మో ఇదేంద్ర అందరూ బాబా రామ్దేవ్ దగ్గర పోయినారా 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 అని పోయి వచ్చిన
<chuckles>
వా మీరు బాబా రామ్దేవ్ దగ్గర పోయి వచ్చారు కదా, very good very good.
అదే. అంటే certificate is very important అన్నమాట. అంటే యెస్.
మీరు కావాల్సితే మీరు గూగుల్లో కొట్టండి, నేను వెళ్ళానా లేదా అని మీకు తెలిసిపోతుంది. బాబా రామ్దేవ్ దగ్గరికి వెళ్ళానా లేదా అంటే మీరు ఇలా గూగుల్లో యూట్యూబ్లోకి వెళ్ళి babapandurangam with బాబా రామ్దేవ్ అని కొట్టండి, వచ్చేస్తాయి వెంటనే.
ఇప్పుడు మన కోర్స్ కూడా మనం సర్టిఫికేట్ ఇస్తాం కదా వీళ్ళకి.
ఇస్తాము.
Yes yes.
బాబా రామ్దేవ్ అని కొట్టండి, వచ్చేస్తుంది video. బాబా రామ్దేవ్, ఏ రామ్దేవ్ అని కొట్టేయండి, బాబా రామ్దేవ్. ఇదిగో మీరు యూట్యూబ్లో కొట్టేసి ఇగో మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ దీంట్లో యూట్యూబ్లో కొడితే బాబా రామ్దేవ్ video వచ్చేస్తుంది. సో అట్లా నేను చెప్పేది ఏంటంటే ఇదిగోండి వాయిస్. సో ఇది చాలా సంవత్సరాల క్రితందే, ఇవన్నీ ట్రూ, నేను చెప్పేటి అన్ని సత్యాలు. నాకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, చూసారా? సో అట్లా నేను చెప్పేది ఏంటంటే మీరు తప్పకుండా ఈ న్యూమరాలజీ కోర్సు వల్ల లక్షాధికారులు, కోటీశ్వర్లు ఫాస్ట్గా కావచ్చు, దాంట్లో డౌటే లేదు.
కావచ్చు.
డౌట్ ఉంటే అవుట్, ఓకేనా? సో అందుకోసం మీరు తప్పకుండా ఈ కోర్సును చేయకండి, ఎందుకంటే మార్చ్ 1 అనేది 193 కోడ్ వస్తుంది. మరి గురువు వస్తాడు, సూర్యుడు వస్తున్నాడు, బాగా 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 లాభం జరుగుతుంది, ఓకేనా? Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Happy Bharat, happy Bharat, rich Bharat. Thank you, thank you, thank you, thank you.